ప్రేమ గుడ్డిదంటే అదొక డైలాగ్ అనుకునేవాళ్ళం. కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే ప్రేమ ఇంత గుడ్డిదా అని అనిపించక తప్పదు. ఏం పోయే కాలమో ఏమో, వయసుతో సంబంధం లేకుండా వారితో కామానికి అలవాటు పడి ప్రేమ అనే పేరుతో బాగా బరితెగిస్తున్నారు. అయితే అచ్చం ఇలాంటిదే ఆ మధ్య జరిగింది. ఏకంగా తండ్రి వయసున్న వ్యక్తితో ప్రేమలో పడింది ఓ 19 ఏళ్ల అమ్మాయి. కానీ చివరికి ఏం జరిగిందో తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఆ అమ్మాయి అతనితో ఏం చూసి ప్రేమించింది? ఈ విషయం తెలిసిన అమ్మాయి తల్లిదండ్రులు ఎలా రియాక్ట్ అయ్యారు? ఆ వ్యక్తి మొదటి భార్య ఏమైంది? ఈ సంఘటన ఎక్కడ జరిగింది? చివరికి ఎలాంటి ఘోరం జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మధ్య కాలంలో వయసులో ఉన్న పిల్లలు ఇలాంటి పనులే చేస్తున్నారు. కాబట్టి మీ ఫ్యామిలీలో వయసులో ఉన్న వాళ్ళు ఉంటే వాళ్లను కంట కనిపెట్టడమే ఈ వీడియో ఉద్దేశం. అంటే మీ పిల్లలు ఎలా ఉన్నా అవతలి వ్యక్తుల వల్ల ఇలాంటి దారుణాలు జరిగే అవకాశాలుంటాయి. కాబట్టి ఈ వీడియోలో ఏం జరిగిందో చివరి వరకు చూడండి. కర్ణాటకలోని కోననూరు అనే గ్రామంలో చంద్రప్ప, అనసూయ అనే దంపతులు ఉండగా వీరికి మంజునాథ్ అనే ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. అయితే మంజునాథ్ తన కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా 10th class వరకు మాత్రమే చదువుకుని ఆ తరువాత అక్కడ తమ ఊరికి దగ్గరలో ఉన్న సిటీలో ఒక కంపెనీలో పనిలో చేరాడు. అయితే అతనికి ఇద్దరు చెల్లెళ్లుండడంతో ముందుగా వారిద్దరికీ పెళ్లి చేశాడు. తర్వాత తనకి 34 ఏళ్ల వయసు వచ్చినా కూడా ఇంకా పెళ్లి చేసుకోకపోవడంతో కుటుంబ సభ్యుల ఒత్తిడితో తన తల్లిదండ్రులు తీసుకొచ్చిన సంబంధం ఒప్పుకున్నాడు. అలా మమత అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా పెళ్లి తర్వాత మంజునాథ్ కోననూరు నుంచి చిత్రదుర్గానికి వెళ్లి అక్కడ తన భార్యతో సెటిల్ అయ్యాడు. అయితే అప్పటికే కోరికలతో ఉన్న మంజునాథ్ పెళ్లైన వెంటనే తన భార్యతో బాగా కోరికలు తీర్చుకుంటూ ఉండేవాడు. రాత్రి పగలు అని తేడా లేకుండా లైంగికంగా ఆమెను వేధిస్తూ ఉండేవాడు. దీంతో మమత అతని ప్రవర్తనకు చాలా భయపడేది. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు లైంగికంగా వేధించొద్దని చెప్పినా కూడా మంజునాథ్ ఆమె మాటలు వినకుండా అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉండడంతో మమత తట్టుకోలేక అతనితో కాపురం చేయనంటూ పుట్టింటికి వెళ్లిపోయింది. ఆ తర్వాత పెద్దలందరూ భార్యాభర్తలన్నప్పుడు ఇలాంటివి ఉంటాయని సర్దుకుపోవాలని చెప్పి మళ్లీ ఇద్దరిని ఒక్కటి చేశారు. దీంతో మమత సరే అని తన భర్త దగ్గరకు వెళ్ళగా అప్పటి నుంచి మంజునాథ్ మరింత రెచ్చిపోవడంతో మమత మరింత భయపడింది. అలా ఒక ఏడాది పాటు అతని వల్ల లైంగిక విషయంలో చాలా బాధలు పడడంతో ఇక ఈ విషయం ఎవరికీ చెప్పకుండా అతని కామ కోరికలు తట్టుకోలేకపోతున్నానంటూ లెటర్ రాసి ఉరివేసుకుని చనిపోయింది. ఈ విషయం పోలీసుల వరకు తెలియడంతో వెంటనే పోలీసులు మంజునాథ్ ని అరెస్ట్ చేశారు. అలా 6 ఏళ్ల పాటు జైలు శిక్ష పడగా బెయిల్ ద్వారా 3 ఏళ్లకే బయటకొచ్చాడు. ఆ తర్వాత తన సొంతూరికి వెళ్లిపోయాడు. అక్కడే తన తల్లిదండ్రులతో ఉంటూ వ్యవసాయం చేయడం మొదలుపెట్టాడు. ఇక మంజునాథ్ జైలుకెళ్లడంతో అతనితో మాట్లాడడానికి ఎవరూ కూడా అంతగా ఆసక్తి చూపించేవారు కాదు.
అయితే మంజునాథ్ ఇంటికి దగ్గరలో జగదీష్ అనే వ్యక్తి ఉండగా అతడు మంజునాథ్కి ఫ్రెండ్ లాంటివాడు. జగదీష్కి ముగ్గురు ఆడపిల్లలుండగా అందులో పెద్ద కూతురు రక్షిత అనే 19 ఏళ్ల అమ్మాయి బాగా చదువుకుంటూ ఉండేది. రక్షితను తన కాలేజీకి వెళ్లే సమయంలో దారిలో మంజునాథ్ కనిపించడంతో అతన్ని చూస్తూ నవ్వుతూ పలకరిస్తూ ఉండేది. కానీ వీరిద్దరిని చూసిన వాళ్ళు పెద్దగా పట్టించుకునేవారు కాదు. ఎందుకంటే మంజునాథ్ రక్షితకు తండ్రి వయసు వాడిలాగా ఉంటాడు. అలా ప్రతిరోజు రక్షిత మంజునాథ్తో మాట్లాడుతూ అతని ప్రేమలో పడుతుంది. అసలు ఒక తండ్రి వయసులో ఉన్న వాడని కూడా ఆలోచించకుండా అతని ప్రేమలో మునుగుతుంది. అంతేకాకుండా అతని ఫోన్ నంబర్ తీసుకుని తెగ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మంజునాథ్ కూడా కూతురు వయసున్న అమ్మాయిని చూడకుండా రక్షితతో ప్రేమ కబుర్లు చెబుతూ ఉండేవాడు. పైగా ఇద్దరు లైంగికంగా సంబంధించి మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. అలా రక్షిత మంజునాథ్తో ఏకాంతంగా గడపాలని తన కోరికల గురించి మంజునాథ్కి చెప్పడంతో ఇక మంజునాథ్కి తమ దగ్గరలో ఉన్న సిటీలో లాడ్జికి రక్షితని తీసుకుని వెళ్ళాడు. అలా ఇద్దరూ వయసు మరిచి ఒక్కటయ్యారు. ఇలా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, కాలేజీకి వెళ్తున్నానని చెప్పి పదే పదే మంజునాథ్తో లాడ్జ్కి వెళ్తూ ఉండేది రక్షిత. అంతేకాకుండా బయట కూడా బాగా తిరుగుతూ ఉండేది. ఇక ఒక సంవత్సరం పాటు వీరిద్దరూ ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ వ్యవహారం నడిపించారు. అయితే రక్షిత మీద తన తల్లికి అనుమానం రావడంతో వెంటనే ఈ విషయం ఆమె తన భర్తకు చెప్పింది. దీంతో రక్షిత తండ్రి ఒకసారి కూతుర్ని ఫాలో అయ్యాడు. అలా రక్షిత మంజునాథ్తో బైక్ మీద వెళుతూ కనిపించగా రక్షిత తండ్రి అంతగా అనుమానపడలేదు. ఎందుకంటే మంజునాథ్ తన ఫ్రెండ్ కాబట్టి అమ్మాయిని వెళ్లే దారిలో కాలేజీ దగ్గర డ్రాప్ చేస్తున్నాడేమో అని అనుకున్నాడు. ఆ తర్వాత మంజునాథ్ రక్షిత తండ్రి జగదీష్ కలిసి ఒకసారి మద్యం తాగుతూ ఉండగా మంజునాథ్ మీద ఉన్న నమ్మకంతో జగదీష్ మంజునాథ్తో తన కూతురు ఎవరితోనో తిరుగుతోందని, వాడెవడో పట్టుకోవడానికి నువ్వు కూడా సాయం చేయాలని అడగడంతో అప్పటికే భయపడ్డ మంజునాథ్ సరే అని అంటాడు. ఆ తరువాత మంజునాథ్ రక్షితను కలిసి, మీ నాన్నకు నీ మీద అనుమానం వచ్చింది కాబట్టి నువ్వు ఇకపై నాతో మాట్లాడుకని చెప్పగా రక్షిత మాత్రం మంజునాథ్ మాటలు కాదనలేకపోయింది. అతని ప్రేమలో ఉన్న ఆమె ఎవ్వరేమనుకున్నా సరే నేను నీతోనే ఉంటానని ఏడుస్తూ చెప్పింది. దీంతో మంజునాథ్ కూడా ఏమీ చేయలేకపోయాడు. ఆ తరువాత కూడా రక్షితతో కలిసి లాడ్జిలకు వెళ్తూ ఉండేవాడు. అయితే ఓసారి ఆ ఊరికి చెందిన ఒక వ్యక్తి రక్షిత మంజునాథ్ లాడ్జ్ నుంచి బయటకు రావడాన్ని చూసి జగదీష్కి చెప్పడంతో జగదీష్ షాక్ అయ్యాడు. దీంతో జగదీష్కి మంజునాథ్ మీద అనుమానం వచ్చింది. వెంటనే మంజునాథ్కి ఫోన్ చేసి అడగడంతో మంజునాథ్ భయపడి, అసలు నేనెందుకు నీ కూతురితో బయటకు వెళతాను, తన వయసేంటి నా వయసేంటి అని అనడంతో ఎవరో కావాలని ఇలా చెప్పారని జగదీష్ అనుకుంటాడు. ఇక అప్పటికే భయంతో ఉన్న మంజునాథ్ రక్షితతో మాట్లాడడం ఆపేశాడు. ఆమె ఎన్ని మెసేజ్లు చేసినా పట్టించుకోలేదు. దీంతో రక్షిత తనని వదిలించుకోవాలని ట్రై చేస్తే లెటర్ రాసి సూసైడ్ చేసుకుంటానని బెదిరించడంతో ఆ మెసేజ్ చూసిన మంజునాథ్ దెబ్బకు భయపడి రక్షితకు ఫోన్ చేసి, జరిగిందేదో జరిగిపోయింది, ఇన్ని రోజులు ఎంజాయ్ చేశాం, అవన్నీ మరిచిపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకుందాం, మీ ఇంట్లో వాళ్ళు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకో అని చెప్పడంతో రక్షిత మాత్రం అస్సలు వినలేదు. నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, ఒకవేళ ఈ ఊర్లో ఉంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడి నుండి దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుని అక్కడే ఉందాం అని బాగా పట్టుపడడంతో దీంతో మంజునాథ్కు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె ఎంత చెప్పినా వినిపించుకోకపోవడంతో ఇక మంజునాథ్ సరే అని ఒకరోజు చూసుకుని తాము ఉంటున్న ఊరికి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాయకహట్టిలో హోసగూడ ఆలయంలో రక్షితను పెళ్లి చేసుకున్నాడు. ఆ వెంటనే అక్కడే ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. మరోవైపు కాలేజీకి వెళ్లిన కూతురు చీకటి పడినా ఇంటికి రాకపోవడంతో జగదీష్ కంగారు పడుతూ ఉన్నాడు. కూతురికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో కంగారు పడ్డాడు. అయితే అప్పటికే మంజునాథ్ మీద అనుమానం ఉన్న జగదీష్ అతని ఇంటి దగ్గరకు వెళ్ళగా అక్కడ మంజునాథ్ కూడా లేకపోవడంతో జగదీష్కి మరింత అనుమానం వచ్చింది. మంజునాథ్ తన కూతుర్ని ఎక్కడికైనా తీసుకెళ్లిపోయాడా అనే భయం అతనిలో పుట్టింది. ఆ తరువాత వారిద్దరూ పెళ్లి చేసుకున్నట్టు తెలియడంతో జగదీష్తో పాటు ఊరంతా షాక్. తండ్రి వయసున్న వాడితో వెళ్లిపోయిందని జగదీష్ అస్సలు తట్టుకోలేకపోయాడు. ఎలాగైనా తన కూతురిని తీసుకురావాలి అనుకున్నాడు. ఇక వెంటనే పోలీస్ స్టేషన్కు వెళ్లి మంజునాథ్ తన కూతుర్ని కిడ్నాప్ చేశాడని కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు వెంటనే వారిని వెతకడం మొదలుపెట్టారు. అలా నెల రోజులు గడిచినా వారి గురించి ఎటువంటి సమాచారం దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత రక్షితకు తన ఇంట్లో వాళ్లు గుర్తుకు రావడంతో పైగా వాళ్లకు తనపై కోపం కూడా తగ్గొచ్చనుకుని తన తల్లికి ఫోన్ చేసింది. దీంతో మొదట తన తల్లి బాధపడగా జరిగిందేదో జరిగిపోయింది, ఇంటికొస్తే మళ్లీ సంప్రదాయంగా పెళ్లి చేస్తామని చెప్పింది. ఇక తల్లి మాటలు విన్న రక్షిత తన వాళ్లకు తన మీద ఎలాంటి కోపం లేదు అనుకుని ఇంటికి వెళ్లి మరీ మళ్లీ గ్రాండ్గా పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇదే విషయం మంజునాథ్కు చెప్పడంతో వారి మాటల్ని అంత తొందరగా నమ్మవద్దని, ఇప్పుడే అక్కడకు వెళ్లకపోవడం మంచిదని చెప్పగా రక్షిత కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. మరోవైపు రక్షిత తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కెళ్లి రక్షిత నుండి వచ్చిన ఫోన్ నంబర్ ఇవ్వడంతో వెంటనే పోలీసులు ఆ నంబర్ను ట్రేస్ చేసి వారెక్కడున్నారో కనిపెట్టి వారిని పట్టుకుని వెంటనే పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. ఇక పోలీసులు రక్షిత తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేయగా వాళ్లు కూడా అక్కడికెళ్లి రక్షితతో 15 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అందరినీ పిలిచి సంప్రదాయంగా పెళ్లి చేస్తాం అని కూతురిని నమ్మించి ఇంటికి తీసుకెళ్లారు. ఆ తర్వాత పోలీసులు మంజునాథ్ని కూడా వదిలేశారు. అయితే రక్షితను ఇంటికి తీసుకెళ్లిన తల్లిదండ్రులు అప్పటి నుంచి ఆమెను బాగా తిట్టడం, కొట్టడం మొదలుపెట్టారు. అయితే ఇలా అయితే పరువు పోతుందని దీనంతటికీ కారణమైన మంజునాథ్ని చంపేస్తే ఇలాంటి ఉండవు కదా అని అనుకుంటారు. మంజునాథ్ మాత్రం పోలీస్ స్టేషన్ నుండి నేరుగా ఊళ్ళోకి వెళ్లకుండా తన బంధువుల ఇంటికి వెళ్ళాడు. ఇక మంజునాథ్ని చంపాలని ప్లాన్ చేసిన రక్షిత కుటుంబ సభ్యులు పెళ్లి ముహూర్తం పెట్టించాం, పెళ్లి కొడుకుండాలంటూ కబురు పెట్టారు. కానీ మంజునాథ్ మాత్రం వీరి మాటలను నమ్మలేదు. దీంతో వాళ్లు రక్షితతో ఫోన్ చేయించి నిన్ను చూడాలనుందని ఊరికి రావాలని చెప్పించారు. రక్షిత మాటలు నమ్మిన మంజునాథ్ తిరిగి ఊళ్ళోకొచ్చాడు. ఇక మంజునాథ్ వచ్చిన విషయం తెలుసుకున్న రక్షిత కుటుంబ సభ్యులు 20 మంది అతని ఇంటికి వెళ్లి బయటకు తీసుకొచ్చి కర్రలతో దాడి చేశారు. అడ్డుగా వచ్చిన మంజునాథ్ తల్లిదండ్రులు చంద్రప్ప, అనసూయల్ని కూడా కొట్టారు. మరోవైపు బాగా కసితో కొట్టినందుకు మంజునాథ్ స్పాట్లోనే చనిపోయాడు.
వెంటనే రక్షితను తీసుకుని మరో ఊరికి వెళ్లిపోయారు ఆమె తల్లిదండ్రులు. తర్వాత గ్రామస్తులు జరిగిన విషయం పోలీసులకి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే పోలీసులు అక్కడకు చేరుకుని వారిని హాస్పిటల్కి చేర్పించగా మంజునాథ్ అప్పటికే చనిపోయినట్టు తెలిసింది. తర్వాత పోలీసులు ఆ 20 మందిని పట్టుకుని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. ఇక ఈ ఇన్సిడెంట్ జరిగి 6 నెలలు కాగా కొడుకును కోల్పోయిన ఆ వృద్ధ దంపతులు ఒంటరిగా ఉంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు రక్షిత తన తండ్రి వయసు ఉన్నవాడితో ప్రేమ అంటూ తిరిగి తప్పు చేసి చివరికి అతన్ని లేకుండా చేసింది. తప్పు ఇద్దరిది అయినప్పటికీ ప్రాణాలు తీయడం అనేది నిజంగా బాధాకరమనే చెప్పాలి. ఈ రోజులలో ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. వయసుతో సంబంధం లేకుండా ఇలా ప్రేమ పేరుతో కామానికి అలవాటు పడి చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరి ఈ సంఘటన గురించి మీ అభిప్రాయం?